నమస్కారం. అచ్చంపేట నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా అచ్చంపేట పట్టణంలోని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏమిటంటే, మరి ఈ మధ్య కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా మరి స్థానిక ఎంపీ అయినటువంటి డాక్టర్ మల్లురవి గారు, మరి మంత్రులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, దామోదర రాజనరసింహ గారు, వాకిటి శ్రీహరి గారు, అందరి సహాయ సహకారాలతోటి వాళ్ళ అచ్చంపేట పట్టణానికి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలన్న ఆలోచన మేరకు వాళ్ళ వైఎస్ఆర్ పార్కు 7 ఎకరాలలో వైఎస్ఆర్ పార్క్ వస్తూ ఉంది. ఈ 10-15 రోజుల్లో వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ శాంక్షన్ వచ్చింది. టెక్నికల్గా ఏదైతే దానికి కావాల్సినటువంటి ఈ టెక్నికల్ పార్ట్ ఏదైతే దాన్ని పూర్తి చేయబోతాము. అదేవిధంగా Rajiv NTR stadium, not mini, major stadium, దీనికి 8 కోట్ల రూపాయలు శాంక్షన్ వచ్చింది. దాన్ని కూడా త్వరలో స్టార్ట్ చేయబోతా ఉన్నాం. జనవరి నాటికి ఆ స్టేడియాన్ని ఒక కొలిక్కి తీసుకొద్దామనే ఆలోచన ఉంది. దాంట్లో విజిటర్స్ గ్యాలరీ కానీ, అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ కానీ, అన్ని రకాలుగా అన్ని హంగులతోటి అధునాతనమైనటువంటి ఈ స్టేడియాన్ని రాత్రిపూట కూడా క్రికెట్ ఆడే విధంగా ఈ అన్ని రకాలుగా అన్ని హంగులతోటి రాజీవ్ ఎన్టీఆర్ స్టేడియం రాబోతా ఉంది. ఇక మూడో అంశం ఏంటంటే మినీ స్టేడియం కూడా వస్తూ ఉంది. ఇదే కాకుండా చిల్డ్రన్స్ కిడ్స్ పార్క్, అనంతరాములు గారి చిల్డ్రన్స్ కిడ్స్ పార్క్ వారి పేరు మీద వస్తూ ఉంది. అదేవిధంగా మహేంద్రనాథ్ గారి పేరు మీద ఇండోర్ స్టేడియం, అదేవిధంగా అచ్చంపేట కళాభారతి ఆర్ అచ్చంపేట రవీంద్ర భారతి, అది మహేంద్రనాథ్ గారి పేరు మీద వస్తూ ఉంది. వీటన్నిటి కూడా శ్రీకారం చుట్టాము. ఇది త్వరలోనే ఇక్కడ మన మినీ ట్యాంక్ బండ్ దాని వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. మరి నేను ఇచ్చిన మాట ప్రకారంగా అనతి కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనతోటి, వారి ఆశీర్వాదంతో ఈ అచ్చంపేట పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. గతంలో పరిపాలన చేసినటువంటి పెద్దలందరూ మాటలు చెప్పిపోయారు. నేను మాటలు కాదు, పని చేసి చూపిస్తాను చెప్పాను. పని మొదలు పెడతాం. ఒక 15 రోజుల్లో వర్క్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇదే కాకుండా చాలా అంశాలలో అచ్చంపేట పట్టణాన్ని అన్ని రకాలు కూడా అభివృద్ధి పరచాలని ఒక ఆలోచనతోటి పనిచేస్తూ ఉన్నాం. ఒక అచ్చంపేట పట్టణమే కాదు, అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో సెంట్రల్ లైటింగ్ తోటి రోడ్డు వైడనింగ్ కూడా రాబోతూ ఉంది. ఇప్పటికే అమ్రాబాద్లో స్టార్ట్ అయింది, కొండనాగులో స్టార్ట్ అయింది, రేపో మాపో పదర, బల్మూరు, తర్వాత ఉప్పునుంతల, వీటన్నిటి కూడా ఈ రోడ్డు వైడనింగ్ పనులు కూడా మొదలు పెడతా ఉన్నాం. ఇదే కాకుండా మనకు హాజీపూర్ నుంచి అచ్చంపేట వరకు 4 ట్రాక్ రోడ్ కూడా రాబోతూ ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు తెలవాలనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాం. ఇది గత ప్రభుత్వం కాదు, ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు నల్లమల్ల ముద్దుబిడ్డ, మరి ఆశీర్వాదంతో వాళ్ళన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్ నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా నల్లమల్ల టూరిజం హబ్, నల్లమల్లలో టూరిజం హబ్ రాబోతా ఉంది. అచ్చంపేటలో ఎడ్యుకేషనల్ హబ్. వీటి లక్ష్యమే వీటిని అన్ని రకాలు కూడా అందించాలనే ఆలోచనతోటి health, education, irrigation and industries ఈ నాలుగిటిపైన ఫోకస్ చేశాం. త్వరలోనే వీటన్నిటి కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నామని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.